మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు రాశి చక్రంలో ఐదవ రాశి అయిన సింహరాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, శుభాశుభ ఫలితాలను ఎటువంటి స్తోత్రం పారాయణం చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి, ఏ పూజ వలన వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి అనగా మఖ 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదం కలిస్తే సింహరాశి అవుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి చూడగలిగితే రవి, సూర్యగ్రహము మరియు వీరి యొక్క తత్వం అగ్నితత్వం, స్థిర రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరికి ఒక సింహం లాంటి లక్షణాలు, గర్జన, నాయకత్వ లక్షణాలు అని ఒక 30 నుంచి 40% వరకే ఉంటాయి. వీరి యొక్క రాశి సింహరాశి అవటంతో వీరికి లక్షణాలన్నీ సింహరాశి వస్తాయి అనుకుంటారు చాలామంది. సింహరాశి వాళ్ళే చాలా వరకు కొంత చిన్న చిన్న వాటికి కూడా వీక్నెస్లు ఎక్కువ, ఎమోషన్ అనేది చాలా ఎక్కువ చూపిస్తూ ఉంటారు. బయటికి కనబడేదే గాంభీర్యంగా ఒక నాయకుడిలాగా ఉంటారు. కానీ లోపల చూడగలిగితే ఒక చిన్నపిల్లాడి మనస్తత్వం లేదా ఒక సున్నితమైన మనసు, ఎటువంటి చిన్న దానికైనా సరే అలగటం, మారం చేయటం వంటివి వీరిలో మనం ఎక్కువగా గమనించవచ్చు. వీరు అలా ఉన్నారు కాబట్టి కొంత నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కానీ ఆ యొక్క సందర్భాన్ని బట్టి బయటికి వస్తూ ఉంటాయి. కానీ ఈ యొక్క ప్రాధాన్యమైన లక్షణాలని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ యొక్క మాసం ఎలా ఉంది ఏమిటి చూడగలిగితే కుటుంబ కలహాలు ఎక్కువ కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య మొదలయ్యే చిన్న చిన్న కలహాలు అటు అమ్మాయి తరపున వాళ్ళు కానీ అబ్బాయి తరపున వాళ్ళు కానీ పెద్దగా చేసి రచ్చయ్యే అవకాశం ఉన్నది చిన్న వాటికి. దానిని జాగ్రత్త చూసుకొని ఆ ఒక దాంపత్య జీవితాన్ని సద్దుమణుగు అయ్యేలాగా మళ్ళీ వీరే ఒక ఆలోచనాత్మకంగా ఒక ప్రాధాన్యత పాత్ర పోషించి మంచి చేసుకోవటం వంటిది చేయటం వల్ల వీరికి ఉన్న సంతానం కూడా దూరం కాకుండా సంతోషంగా జీవించగలుగుతారు. మరియు ఎప్పటి నుంచో వేధిస్తున్న శత్రువుల పీడ, వారి వల్ల నష్టం చేకూర్చే విధంగా కూడా వీరికి శత్రువులు అంటే ఎవరో కాకుండా సొంత దగ్గర వాళ్ళే, అటు అన్నాతమ్ములు కానీ, బావ బామర్దులు కానీ, మేనమామల అల్లుళ్ళు కానీ వీరే ఎక్కువ వీరికి ఈ యొక్క రాశి వారికి శత్రుత్వం వీలే ఎక్కువ ఉంటారు. పెద్ద పెద్ద గొప్ప గొప్ప యుద్ధాలు కూడా మన అనుకున్న వాళ్ళకి అన్నట్టు ఈ యొక్క రాశి వారికి ఆ బంధుత్వంలోనే ప్రతి ఒక్క గొడవలు అనేది ఏర్పాటు అనేది చేస్తూ ఉండాలి. కానీ బయట చాలా గౌరవిస్తారు, వీడిని చాలా ప్రేమిస్తారు. కానీ బంధుత్వంలో అలా కాకుండా ఈర్ష్యలు, వాడు ఎదుగుతున్నాడు చెప్పి వీడు ఈర్ష్యపడటం, నరదృష్టి వంటివి కారణంగా అవి తెలుసుకొని తర్వాత కంట్రోల్ లేకుండా గొడవలు అవటం వంటివి చేస్తుంటారు. ఆ ఒక్క శత్రువుల పీడ కూడా వాళ్ళు కూడా తెలిసొచ్చుకొని మీతో మాట పట్టింపులు కలుపుకోవడం వంటిది చేస్తూ ఉంటారు. బంధుత్వాలు కూడా చాలా అన్యోన్యంగా కలిసే యోగ్యత కూడా కనబడుతున్నది. మరియు సంతానం, తల్లిదండ్రులకి వారి యొక్క సంతానం వలన మంచి పేరు లేదా ఒక మంచి ఉద్యోగం వారికి లభించే కళ కూడా ఈ యొక్క నెల మొత్తం యోగ్యత కనబడుతున్నది. వారు సాధించాల్సిన జాబ్ కానీ వ్యాపారం కానీ సక్సెస్ రూపంలో వెళ్ళే ప్రయాణం కనబడుతున్నది. లేదా ఇంతకుముందు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ప్రమోషన్ దిశగా కూడా ఈ యొక్క నెల మొత్తం యోగ్యత కలుగుతుందని చెప్పుకోవచ్చు. మరియు ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం యోగించాలి, అన్నింటా బాగుండాలి అంటే ఏమి చేసుకోవాలంటే ఈ యొక్క నెల 4 శనివారములు ఆగస్టు నెలలో తులసి చెట్టుకు నీళ్లు సమర్పించి దీపం వెలిగించి ప్రతి శనివారం పూజా కార్యక్రమం చేయటం వల్ల, అలాగే శనిగ్రహానికి శాంతి పూజ చేయటం వల్ల కూడా వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి 5 శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై 25 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు 23 వరకు ఈ యొక్క శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో 5. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా శుభఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.